హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడే ఒక టిప్ని అయితే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నానండి. అదేంటంటే, మనం బయట నుంచి ఎప్పుడన్నా కర్రీస్ తెచ్చుకున్నా, లేదంటే పికిల్ బాటిల్స్లో కానీ, ఆయిల్ బాటిల్స్లో కానీ, లేదా నాన్ వెజ్ వండుకున్నా ఆ డబ్బాని కానీ ఏది క్లీన్ చేసుకోవాలన్నా 2 to 3 times wash చేయాలి కదా. అలా వాష్ చేసినా కూడా ఒక్కొక్కసారి ఆయిల్ మరకలు అంత ఈజీగా పోదు, స్మెల్ కూడా పోదు. ఇది ఎక్కువ లాంగ్ ప్రాసెస్ కాకుండా జస్ట్ 10 secలో ఈజీగా వదిలిపోయే ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఏదైతే యూస్ చేస్తామో ఆ డబ్బాలో కొంచెం విమ్ జెల్, టిష్యూ పేపరు, కొద్ది వాటర్ పోసుకొని ఇలా 10 సెకండ్స్ షేక్ చేసి ఆ వాటర్ని పడేసి, అదే టిష్యూ పేపర్తో కొంచెం సైడ్స్ ఏదన్నా ఆయిల్ ఉంటే తుడిచేసి నార్మల్ ఇప్పుడు విమ్ వేసుకొని స్క్రబ్తో కడిగేసుకున్నాం అనుకోండి, అందులో ఏముందో కూడా కనుక్కోవడం చాలా కష్టం. స్మెల్ కూడా రాదు, చాలా నీట్గా వదిలిపోతుంది, అంత బాగుంటుంది. ఈ టిప్ ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.